ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ ఇంటికి చేరుకుంటారు. ధాన్యలక్ష్మి రాజ్ని అడుగుతుంది, కళ్యాణ్ ఏడి రాజ్, ఆ అప్పు రానివ్వలేదా అని అడుగుతుంది. పిన్ని, కళ్యాణే ఈ ఇంటికి రానని చెప్పాడు అని అంటారు రాజ్. ఇక అందరూ ధాన్యలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. చూడు పిన్ని, కష్టమైనా నష్టమైనా అప్పుతోనే నా జీవితం అని చెప్పి కళ్యాణ్ అన్నాడు. అందుకే నేను వచ్చేశాను అని చెప్పి కావ్య వైపు కోపంగా చూస్తూ పైకి వెళ్ళిపోతారు రాజ్. రాజ్తో పాటు కావ్య కూడా వెనకాలే వస్తుంది. ఏంటి చేసిందంతా చేసి ఇప్పుడు పైకి వచ్చి నన్నేదో నిలదీయాలనుకుంటున్నావు ఏంటి అని అంటారు రాజ్. చూడండి, నేనేం చేశాను అనగానే వాళ్ళిద్దరినీ ఇక్కడికి రానివ్వకుండా నువ్వే కదా అడ్డుపడుతున్నావు అని అంటారు. చూడండి, మీరు అలా అనుకుంటే నేనేమీ చెయ్యలేను అని అంటుంది కావ్య. అంటే వాళ్ళు కష్టాల పడి జీవితం గురించి తెలుసుకొని ఇక మూటలు మోస్తూ వాళ్ళు అక్కడ ఇబ్బంది పడ్డాక వాళ్ళు కష్టం అంటే ఏంటి అని తెలిసాక ఇంటికి రావచ్చన్నమాట, అంతే కదా అని అంటారు. చూడండి, మీకు అలా అర్థమైతే నేనేమీ చేయలేను. వెనక ఉండి వాళ్ళకి మనం సహాయం చేయొచ్చు, అది ఎలాంటి సహాయమైనా కావచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం, బంగారం భూమిలో నుండి పుడుతుంది, కానీ అది బంగారంగా కాదు కదా. దాన్ని ఎన్నో ఎన్నో కష్టాలు పెట్టి దాన్ని బంగారంగా మారుస్తారు. అప్పుడు మన దగ్గరికి వచ్చి ఆభరణంగా ఎంతో వాల్యూగా ఉంటుంది. అలాగే అప్పు కళ్యాణ్ కూడా ఎన్నో కష్టాలు పడినా వాళ్ళు జీవితం అంటే ఏంటో తెలుసుకుంటారు. అప్పుడు ఎటువంటి గొడవలు రాదు. ఇటువైపు చిన్నత్తయ్యకు కూడా కొడుకుకి తను చేసిన తప్పేంటి అన్నది తెలుసుకుంటారు అని అంటుంది. ఇక కావ్య, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ వాడి పరిస్థితి అస్సలు బాగోలేదు అనగానే, చూడండి, ఇప్పుడు వాళ్ళ ఉండడానికి గూడు ఉంది, తినడానికి భోజనం ఉంటుంది, అలాగే రేపేం కావాలి అన్నది ఇద్దరు ఆలోచిస్తారు. అంతేగాని వాళ్ళు కష్టపడుతున్నారని అనుకోవద్దు, జీవిత సత్యాలు తెలుసుకుంటారు అని చెప్పి అంటుంది కావ్య. ఇక రాజ్ మాత్రం సైలెంట్గా ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి కళ్యాణ్ రాసిన కవితల బుక్కు చూసుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. రుద్రాణి వస్తుంది. ఓ వదినా, కవితలు చూస్తూ చదువుకుంటూ బాధపడుతున్నావా?
కళ్యాణ్ ఇప్పుడు ఎలాంటి తిప్పలు పడుతున్నాడో ఎవడికి తెలుసు? ఒకటి తెలుసా, మనం కళ్యాణ్ అప్పుని పిలవగానే ఆ కావ్య ఇంకొక ప్లాన్ వేసేసి వాళ్ళకన్నీ సమకూర్చింది. ఇక్కడికి రానివ్వకుండా వాళ్ళ గుప్పెట్లోనే కళ్యాణ్ ఉన్నట్టు చేసేసింది. నీ కొడుకేమో అక్కడ బస్తీలో కష్టాలు పడుతూ ఉంటే ఇక్కడేమో రాజ్ కావ్య హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇకపై వాళ్ళు వస్తారన్నా గ్యారంటీ కూడా లేదు అని అంటుంది. రుద్రాని, నా కొడుకు లేకుండా ఈ ఆస్తిపాస్తులు నాకెందుకు అనగానే, చూడు చిన్నదినా, ఇంకా నువ్వు అమ్మా నాన్న అలాగే అక్క, అక్క కొడుకు రాజ్ వాళ్ళందరికీ మర్యాద ఇస్తూ ఉంటే నీ కుటుంబాన్ని చిన్న భిన్నం చేశారు. ఇప్పుడు చిన్నన్నయ్యకి మతిమరుపు కాబట్టి ఎప్పటికీ సుభాష్ అన్నయ్య రాజే ఎండీగా కూర్చుంటారు. ఇక కళ్యాణ్ ఏదో సాధిస్తాడు అంటే ఈ రోజుల్లో ఏం సాధిస్తాడు చెప్పు? నువ్వు అనుకున్నట్టు కళ్యాణ్ కవితలకి మాత్రమే పనికి వస్తాడు. ఆ అప్పు ఏదో కష్టపడి తీసుకొచ్చి నాలుగు ముద్దలు పెడుతుంది. ఇక వాళ్ళ జీవితం అంతే ఉంటుంది. అందుకే నువ్వొక నిర్ణయం తీసుకో అనగానే, ఏం చెయ్యాలి, నా కొడుకు ఇంటికి రావాలంటే నేనేం చెయ్యాలి అని అంటుంది. వదినా, ఆస్తి పంపకాలు మొదలుపెట్టు, అప్పుడు అందరూ దారికొస్తారు. అప్పుడు నీ కాపురం, నీ ఇల్లు, నీ కొడుకు, నీ ఇష్టం ఉంటుంది. ఇప్పుడు ఉమ్మళ్ళో ఉంది కాబట్టి పెత్తనమంతా వాళ్ళదే ఉంటుంది అనగానే, ఇప్పుడు నా కొడుకు లేని బాధలో ఇప్పుడు ఆస్తి పంపకాలంటే అత్తయ్య మామయ్య ఊరుకుంటారా అనగానే, ఊరుకోక ఏం చేస్తారు? కళ్యాణ్ ఇంటికి రాకపోతే ఖచ్చితంగా ఆస్తిని పంచి నా కొడుకు దగ్గరికి వెళ్తానని చెప్పు, అప్పుడు నీ కోరికలో కూడా న్యాయం ఉంటుంది అని అంటుంది రుద్రాని. నా కొడుకు ఇంటికి రావాలి రుద్రాని, అప్పుడు దాకా ఏదైనా చేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి కోపంగా హాల్లోకి వస్తుంది. ఇది ఇలా ఉండగా రాజ్ రెడీ అవుతూ ఉంటారు. ఏంటండి ఇవాళ లేట్ అయిందని కోప్పడుతున్నారా? మీ తమ్ముడు అలాగే మీ మరదలు టిఫిన్ ఏమైనా చేస్తారేమో, తిని వెళ్ళండి అనగానే, వెటకారమా, అదంతా చేసింది నువ్వే కదా అని అంటారు. చెప్పాను కదా త్వరగా రెడీ అవ్వండి, ఆఫీస్కి వెళ్దురు అని అంటుంది. రెడీ అయ్యాలే కలవతి, ఈరోజు మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలి అని అంటారు. అలా అయితే నేను టిఫిన్ పెడతాను తినండి అని చెప్పి అంటుంది. ఎక్కడ తినాలి, అసలే ఆకలేస్తుంది అనగానే, సరే నేను తినిపిస్తాను అని చెప్పి ఇక ఇడ్లీ తీసుకుని వచ్చి రాజ్కి ప్రేమగా తినిపిస్తుంది. అప్పుడప్పుడు మంచి పనులు చేస్తావు, ఒక్కొక్కసారి తిక్క ఉంటుంది అని అంటారు రాజ్.
నాకు ఒక్కొక్కసారి తిక్క ఉంటుంది, మీకు రోజంతా తిక్క ఉంటుంది అనగానే సర్లే అని చెప్పి అంటారు రాజ్. ఇక టిఫిన్ పూర్తయ్యాక, ఏవండి అందరూ ఆఫీస్కి వెళ్ళినప్పుడు భార్యలకి ఒకటి ఇస్తారు కదా, అది ఇవ్వరేంటి అని అంటుంది. ఓ ఏటీఎం కార్డే కదా ఇదిగో అనగానే, ఛీ నాకు డబ్బుతో పనేముందండి, మీ బుర్ర ఇక్కడి దాకే ఆలోచించింది, అందుకే సినిమాలు చూడమని చెప్పేది అని అంటుంది కావ్య. హాహా అని చెప్పి రాజ్ తనలో తను నవ్వుకుంటూ కిందికి వచ్చేస్తూ ఉంటారు. ఇంతలో ధాన్యలక్ష్మి, ఆగు రాజ్ ఎక్కడికి అని అంటుంది. పిన్ని ఈరోజు మీటింగ్ ఉంది అందుకే వెళ్తున్నాను అనగానే, ఆహా నువ్వు మీటింగ్ ఉంటుంది, నీ భార్య ఈ ఇంటి అధికారాన్ని చేపడుతుంది, మరి మేం మాత్రం ఇలాగే ఈ ఇంట్లో పడి ఉండి నా కొడుకు అక్కడ అక్కడ కష్టపడుతూ కూలీ నాలీ చేసి కడుపుకి బతకాలి, నువ్వేమో మహారాజులాగా హ్యాపీగా దుగ్గిరాల ఇంటి వారసుడిగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా మహారాజులా ఉంటావు, మరి నా కొడుకేం తప్పు చేశాడు అనగానే, పిన్ని కళ్యాణ్ని నేనేమైనా వెళ్ళమన్నానా? అయినా కళ్యాణ్ కావాలనే ఎండీ నుండి బయటికి వచ్చాడు, అలాగే అప్పుని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు నన్నంటే ఏం లాభం అని అంటాడు రాజ్. ధాన్యలక్ష్మి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? నీ కొడుకు సుఖాన్ని నువ్వే కోరుకోలేదు, అప్పుని ప్రేమించి పెళ్లి చేసుకుంటే హారతిచ్చి ఇంట్లోకి పిలవాల్సింది అప్పు నా కోడలు కాదు రాక్షసి ఇది అదిని చెప్తున్నావు, అలాంటప్పుడు వాడి మనసెందుకు అతుక్కుంటుంది అనగానే, అక్క చెప్పడానికి అందరూ నీతులు చెప్తారు, కానీ నా మనసుతో మీకు సంబంధం లేదు. ఈ ఇంట్లో ఇలాగే నా కొడుకు లేకపోయినా నేను ఆయన దర్జాగా ఉండాలని అనుకోవటం లేదు, అందుకే ఈ ఆస్తిని వాటాలు వేసేయండి, మీకొక వాటా మాకొక వాటా, నా ఆస్తిని నా కొడుకుకిచ్చుకుంటాను, నా కొడుకు దగ్గరే నేను ఉంటాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. ధాన్యలక్ష్మి ఇంటిలో ఆస్తులు పంచమంటున్నావేంటి, కొడుకుని తీసుకురాకుండా అని అంటుంది. చూడండి అత్తయ్య, మీ అంత నాకు తెలీదు, కానీ నాకు తెలిసిన తెలివితేటలైతే ఇవే. ఎందుకంటే ఈ ఇంట్లో ఇంతమంది ఉన్నా కళ్యాణ్ని తీసుకురాలేకపోయారు. మరి అలాంటప్పుడు ఈ డబ్బు, ఈ అధికారం ఇక్కడ నాకెందుకు? ఆస్తి పంపకాలు జరిగిపోయాయనుకో, ఎవరి దారిన వారు ఉంటారు, ఎవరి కష్టాలు వారు పడతారు, ఎవరి సమస్యలు వారు పరిష్కరించుకుంటారు. నా సమస్యని నేను పరిష్కరించుకుంటాను, అందుకే ఆస్తిని పంచేయండి అని అంటుంది ధాన్యలక్ష్మి. అంటే పిన్ని, కళ్యాణ్ వెళ్ళిపోవడానికి ఈ ఇంట్లో వారా, నువ్వు కాదా అని అంటారు.
నేనని మీరందరూ అనుకుంటున్నారు. మరి అలాంటప్పుడు మీ అందరూ కళ్యాణ్ ఎందుకు తీసుకురాలేకపోయారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, ఏంటి మాట్లాడుతున్నావే? ఇందాకటి నుండి ఆస్తి నా కొడుకుని మీరందరూ బ్రతిమలాడొచ్చు కదా అని అంటున్నావు. నువ్వు నేను ఇద్దరం కళ్యాణ్ అప్పుని దగ్గరుండి పిలుద్దాము. ఇక్కడికి వచ్చాక అప్పుని పల్లెత్తు మాట అనకుండా నువ్వు ఉంటావా అని అంటారు. ఏ అండి అంటే నిన్నగాక మొన్న వచ్చిన ఆ అప్పుని మాత్రం నేను ఏమీ అనకూడదు. అసలు మీరందరూ నా గురించి ఏమనుకుంటున్నారు? అప్పు ఇంటికి కోడలు అవునో కాదో నాకు తెలీదు, కానీ నా కొడుకు నాకు కావాలి. నా కొడుకు వచ్చేదాకా మీరందరూ ఇలా సంతోషంగా ఉంటుంటూ ఉంటే నేను ఇంట్లో ఉండలేను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక సీతారామయ్య గారు అంటారు, రాజ్, ఈ రోజు నుండి నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు, కళ్యాణ్ ఇంటికి వచ్చేదాకా నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు అని అంటారు. తాతయ్య అనగానే, అవును, ధాన్యలక్ష్మి అన్నదానిలో న్యాయముంది. తన కొడుకు కష్టాలు పడుతూ ఉంటే దుగ్గిరాల వారిగా మనమేమీ చెయ్యలేకపోతున్నాము. అలాగే ఇంటి ఆస్తిని పంచి తన కొడుక్కి నచ్చజెప్పి తను బాధ తను పడతాను అంటుంది. తన ప్రశ్నలో కూడా న్యాయముంది. అందుకే కళ్యాణ్ వచ్చేదాకా ఈ ఆస్తి పంపకాలు ఎప్పటికీ జరగవు. కళ్యాణ్ వచ్చాక మీ ఇష్ట ప్రకారం నీ కొడుకు నీ కోడల్ని తీసుకొని ఆస్తిని తీసుకొని మీరు వెళ్ళొచ్చు అని అంటారు సీతారామయ్య గారు. ఇక కావ్య అలాగే స్వప్న ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రుద్రాని, నిజమేనాన్నా ఆస్తి పంచుతారు అంటున్నారు. కళ్యాణ్ వచ్చేదెప్పుడు, అలాగే రాజ్ ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో ఉండమంటున్నారు. మరి అక్కడ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఎవరిని చేయనున్నారు అనగానే, రుద్రాని అవన్నీ మేము చూసుకుంటాము, నువ్వు మధ్యలో ఇప్పుడు ఏమీ మాట్లాడొద్దు అనగానే, అమ్మా ఈ ఇంటి కోసం మేము ఎంత కష్టపడినా మీకు అర్థం కావట్లేదు, నన్ను ఒక అనాథగా తీసిపారేస్తున్నారు. కానీ ఈ ఇంట్లోనే నేను చిన్నప్పటి నుండి పెరిగాను, మీరే నా కన్న తల్లిదండ్రులు అనుకుంటున్నాను. మరి నా కొడుకుని మాత్రం మీరు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? కళ్యాణ్ ఇంటికి రావటం లేదు, రాజ్ ఆఫీస్కి వెళ్ళకూడదని నాన్నగారు అంటున్నారు. మరి నా కొడుకుని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా చెయ్యండి. రాహుల్ ఇప్పుడు దాకా చూస్తున్నాడు కాబట్టి ఇంకా బాగా చేస్తాడేమో అనగానే, శబాష్ రుద్రాని, దీనికోసమే కదా ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టావు. చూడు, నా కొడుకు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వెళ్ళకపోయినా పర్వాలేదు, నీ కొడుకు మాత్రం ఎండీగా ఉండకూడదు. ఎందుకంటే పైన ఉన్న ఆకాశంలో ఉన్న ఆ కంపెనీని నేల మీద కనబడకుండా చేసేస్తాడు మీ తల్లి కొడుకులు అనగానే, వదినా నాకు అర్థమైంది, నువ్వు మా అందరినీ సమానంగా చూస్తానన్నావు, ఇప్పుడు నువ్వు బయటపడ్డావు అనగానే, ఆపు, అపర్ణ గురించి ఒక్క మాట మాట్లాడినా ఊరుకునేదే లేదు, అపర్ణని అనేదానివి అయిపోయావా? నీ కొడుకు నిజంగా వెలగబెడితే రాజు వెళ్ళే అవకాశమే ఉండదు. కానీ ఒకటి మాత్రం నిజం బావా, రాజ్ ఆఫీస్కి వెళ్ళకపోతే ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఎవరు ఉంటారు? మన కంపెనీ గురించి ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారా అని అడుగుతారు ఇక ఇందిరాదేవి. చిట్టి, నేను సరైన నిర్ణయమే తీసుకున్నాను. ఎందుకంటే రాజ్ అలా ఆఫీస్కి వెళ్తూ ఉంటే, తన కొడుకు కష్టాలు పడుతూ ఉంటే తన మనసు బాధపడుతుంది. అందుకే ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం మీ అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా మన కావ్య రాజ్ భార్య ఉండబోతుంది అనగానే, అదేంటి తన్ని ఎలా ఉంచుతారు మావయ్య అనగానే, నోర్మొయ్, అంటే నీ కొడుకు ఇంట్లో లేకపోతే అటువైపు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఏమైపోయినా పర్వాలేదు, ఇంట్లో సమస్య కూడా ఎలా ఉన్నా పర్వాలేదు. చూడు ధాన్యలక్ష్మి, ఇప్పటిదాకా కళ్యాణ్ బయట ఉన్నావన్న బాధతో నువ్వు మాట్లాడుతున్నావని ఓపిక పట్టాను. ఇప్పుడు కావ్య ఎండీగా ఉంటే నీకొచ్చిన నష్టమేంటి, రుద్రాని నీకొచ్చిన నష్టమేంటి అని అంటుంది. అంటే తను ఈ ఇంటి కోడలే కదా, మరి రాజ్బారిని చేయడమేంటి అనగానే, తను ఇంటి కోడలే కాబట్టి ఖచ్చితంగా కావ్యనే చేయాలనుకుంటున్నాము. చూడమ్మా కావ్య, నిజంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ బాగుపడాలి అని నువ్వు కోరుకుంటే ఎండీగా ఉంటావు, లేకపోతే నాకొద్దు, మీ బాధ్యత వద్దు అని చెప్తే ఖచ్చితంగా కంపెనీని మూసేస్తాను అని అంటారు సీతారామయ్య గారు. తాతగారు, అమ్మమ్మ గారు అలా అనద్దు, ఎందుకంటే ఈ ఇంటి గౌరవం అలాగే కంపెనీ బాధ్యతల్ని నేను ఖచ్చితంగా నా భుజాన మోస్తాను. నా భర్త నా వెనకాల సపోర్ట్ ఇస్తారు. అలాగే కవిగారు తన కష్టంతో అప్పుని ప్రపంచంకి దూరంగా స్వర్గంలో చూసుకుంటారు. ఎందుకంటే స్వర్గమే తీసుకురావక్కర్లేదు. ఖచ్చితంగా చిన్నత్తయ్య వెనకాల రుద్రాణి గారు ఉన్నారని అందరూ తెలుసుకున్నారు. కంపెనీ బాధ్యతలు స్వీకరించి కవిగారిని అప్పుని ఇక్కడికి తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఎండీగా కావ్య నిర్ణయం తీసుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.